ఉమ్మడి ఖమ్మం సీతారామ ప్రాజెక్టు పేరు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీలలో ఏదో ఒక పేరు పెట్టాలని కుట్ర జరుగుతుందని, సీతారామ ప్రాజెక్టు పేరు మారిస్తే ఊరుకోమని, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని పలికారు.
కాంగ్రెస్ ప్రభుత్వం హిందుత్వాన్ని దెబ్బతీసే విధంగా, హిందూ సంస్కృతిని సాంప్రదాయాన్ని దెబ్బతీసే విధంగా ఎజెండాగా పనిచేస్తుంది. ముస్లింలను ప్రోత్సహిస్తూ, ముస్లింలను ఎంకరేజ్ చేస్తూ, ఇతర మతాలను ఎంకరేజ్ చేస్తూ హిందుత్వాన్ని ఏ విధంగా దెబ్బతీయాలి, దేవాలయాలకు వస్తారు, నామాలు పెట్టుకుంటారు, పూజలు చేస్తారు, ఎట్లా దెబ్బ పెట్టాలి హిందుత్వాన్ని, ఇదే టార్గెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టుకు నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే దానికి ఒక రూపకల్పన చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు ఎప్పుడు సీతారామ ప్రాజెక్టు నిర్మాణం జరగాలని చెప్పేసి ఎన్నో దఫాలుగా జరుగుతుంటే నేటికి ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడున్నటువంటి ఆ జిల్లా సంబంధించినటువంటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఇంకో ఆయన శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, వీళ్ళంతా కుట్రగా దాని పేరు సీతారామ ప్రాజెక్టు పేరు తీసేసి దాని పేరు ఇందిరమ్మ పేరు పెడతాము, రాజీవ్ గాంధీ పేరు పెడతాము, రాహుల్ గాంధీ పేరు పెడతాము, ప్రియాంక గాంధీ పెడతాము, సోనియా గాంధీ పెడతాము. ఈ కుక్కడ పేరు ఏందా? ఎక్కడికి వచ్చింది కాంగ్రెస్ సీతారామ ప్రాజెక్ట్ పేరు తీయడం ఏంది అంటే దేవాలయాలకు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి నామకరణం లేకుండా చేయాలి. ఓడో ఇందిరాగాంధీ అట, రాజీవ్ గాంధీ, లేకుంటే ప్రియాంక గాంధీ బిడ్డ పేరు ప్రియాంక గాంధీ, ఈ పేర్లు పెట్టడం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, గుర్తుపెట్టుకో, హిందుత్వం మీద కానీ హిందుత్వ పేర్లు తీస్తే ఏపీలో జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా పుట్టగతులు లేవో నీకు కూడా తెలంగాణ అదే విధంగా పుట్టగతులు లేకుండా పోతాయి. బీజేపీ కేసీఆర్ వ్యతిరేకంగా తయారు చేసినటువంటి పూర్తి వ్యతిరేకతను నువ్వు మ్యాజికల్గానో లేకపోతే హైజాక్ చేసి నువ్వు అధికారంలోకి వచ్చినావు. బీజేపీ రావాల్సినటువంటి ప్రభుత్వాన్ని నువ్వు హైజాక్ చేసి మీరు అధికారం వచ్చింది, ఇది ఎక్కువ రోజులు నడవది, గుర్తుపెట్టుకో. ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఖచ్చితంగా మీ ప్రభుత్వం పడిపోతే రేపనాటికి బీజేపీ వస్తుంది. ఏ విధంగా ఏపీలో జగన్మోహన్ రెడ్డి కోల్పోయిండో నువ్వు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి చెప్తున్నాం, తెలియజేస్తున్నాం.